పక్కనున్న మనిషి బాగుంటే ఓర్వలేని మనుషులు చాలా మంది ఎక్కువైపోయారు. ఎప్పుడు మనం నాశనం అవుతామా, ఎప్పుడు మనం నాశనం అయిపోతామా అని కోరుకునే వాళ్ళ సమాజంలో బతుకుతున్నాం కాబట్టి ప్రతి క్షణం మనకి మనమే అప్రమత్తంగా ఉండాలి. మనం బాగుంటూ నలుగురు బాగుండాలి చేసుకోవాలి. స్వతహాగా నీలోనే మార్పు రావాలి. నేను బాగుండాలి, నా పక్కోడు బాగుండాలని ఎప్పుడైతే నువ్వు ఆలోచిస్తావో ఆ క్షణమే నీ ఇల్లు బాగుంటుంది, నీ పక్కనే. కానీ కోవిడ్కి వ్యాక్సిన్ వచ్చిన తర్వాత అందరు నార్మల్ అయిపోయిండ్రు. ఎవరు
కూడా ఇద్దరు తల్లిదండ్రులు సాగలేని పరిస్థితుల్లో ఉంటున్నారు కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఏవి రాకుండా మీరందరూ బాగుండాలని, ఎప్పుడు పోలీస్ వ్యవస్థ మీరందరూ ప్రజలు బాగుండాలి, ప్రజలు బాగుంటేనే పోలీస్ వ్యవస్థ ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మీరు సంతోషంగా ఉంటూ మమ్మల్ని ప్రశాంతంగా ఉండనిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలకించండి రారి.
తీరు మాత్రం మారితేను మన బతుకు హరిశ్చంద్ర కాటి సీను. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను. కాలేజీకని చెప్పి బయలెల్లె కుర్రాడు, బస్ స్టాపులో ఫోజు చూడు, సెల్లు సేత పట్టుకొని స్టిల్లు కొడుతూ వాడు అమ్మాయిలెంట పడతాడు. కాలేజీకని చెప్పి బయలెల్లె కుర్రాడు, బస్ స్టాపులో ఫోజు చూడు, సెల్లు సేత పట్టుకొని స్టిల్లు కొడుతూ వాడు అమ్మాయిలెంట పడతాడు. మార్నీసు సినిమాకు రమ్మంటూ వాడు, మార్నీసు సినిమాకు రమ్మంటూ వాడు సెల్లులో మెసేజులే పంపుతాడు. పంపుతాడా లేదా? మీరు పంపపోవచ్చు, దునియా అంతా అట్లనే ఉన్నది కాదా? తొర్లకొండ పిల్లలు మంచోళ్ళు పాపం కదా. పాట ఇక్కడ షురు కాగానే తీసిందైతే మొబైల్ని ఏమో పెట్టేసింది ఇట్లా, ఎట్లయితే అట్లయింది. అంటే ఫోను మనల్ని ఎంత ఆకర్షిస్తుంది అన్న విషయం మీ అందరికి అర్థం కావాలని చెప్తున్నా. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. ఈ తరం సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో అనర్థాలకి ముఖ్య కారణం సెల్ ఫోన్ మాత్రమే. కానీ బైక్ ఆపి మాట్లాడుకోడు వీడు, ఎక్సులేటర్ పెంచి, అయ్యో ఎక్సులేటర్ పెంచి ఎదురొచ్చే లారీకే ప్రాణాన్ని బలికొంటాడు. ఎక్సులేటర్ పెంచి ఎదురొచ్చే లారీకే ప్రాణాన్ని బలికొంటాడు. వీడు కట్టుకున్న దాని పసుపు కుంకుమ చెడిపి ముండమోపిగా మారుస్తాడు. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను, వాడే తీరు మాత్రం మారితేను మన బతుకు హరిశ్చంద్ర కాటి సీను. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను. ఈ సేటి మనసును అదుపులో పెట్టుకుంటేను, ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను, వాడే తీరు మాత్రం మారితేను మన బతుకు హరిశ్చంద్ర కాటి సీను. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను.
ఆలకించండి రింగుటోను భలే.
50,000 అని ఇరుగు పొరుగు వాళ్ళ గురించి అప్పు తీసుకొచ్చి ఒక 50,000 తీసుకొచ్చి ఆడు చెప్పిన అకౌంట్లో మీరు 50,000 ఫోన్పే చేసాగానే వాడు తర్వాత ఇక ఏమాయా ఇంకా 50 లక్షలు రాలేవు రాలేవు అని మీరు మొత్తుకుంటే అవుట్ ఆఫ్ నా యొక్క ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతున్నది, లేకపోతే అవుట్ ఆఫ్ పెట్టుకోవటం ఎక్కడనో ఉంటుంది ఫోన్ పని చేయదు.
మంచిగున్నాడా? మంచిగున్నాడా అన్న? నా పేరు రవితేజ, నాది కూడా తొర్లికొండనే. మొన్ననే మా దోస్తుగాడు దుబాయ్కి వెళ్ళి వచ్చిండే. దుబాయ్కి వెళ్ళి అందుకనే దావత్ పెట్టిండు. ఏడనుకున్నావు? నిజామాబాద్ నిఖిల్ సాయి హోటల్లా. ఇక దావత్ అంటే ఎట్లుంటది? దావత్ అంటే ఖాళీ చేతులు ఆడతలేవే, ఎట్లుండాలా మనము దావతలాడా? అందుకనే మొన్ననే మన సర్పంచ్ సార్ కొత్త బండి కొనిచ్చిండే. ఏం బండి అనుకున్నావు అది? బండి గ్లామర్. ఏం బండి రాది? గ్లామర్ బండి. ఈయన మన ఏది ఆంజనేయ స్వామి గుడి కాడ ఇప్పుడే పూజ చేసినా. ఎందుకంటే దావత్ అయితే రెడీ ఉండాలా. మా కాట్లు ముందే ఫుల్ బాటిల్లు ఆల్రెడీ కాటన్లు ఊడగొట్టేస్తారు. కూర్చుండు ఆలోచన లేదు, 2-3 కాటన్లు అయిపోతాయి. ఇక రెడీ అయింది, నేను పోతాయ్యా. ఎందుకంటే దావత్కు ముందుండనే మంచిగా తినాలా, మంచిగా ఎంజాయ్ చేయాలా. మా యూత్ అంటే ఏమనుకుంటున్నారు? మన తొర్లికొండలా ఎట్లుండాలా? తొర్లికొండ అంటే ఏందో చూపిస్తా ఇప్పుడు. ఇక చాలు చేస్తావు.
రే రే గిటు వెనకకు రా రే, గిటు చూడరా రే పిసోడా, గిటు చూడు, వెనక గిటు చూడరా.
మన ఊరు మన తొర్లికొండ పెద్ద మనిషి, పెద్ద మనిషి అన్న.
పాగలు గాడు ఉన్నాడు, ఎటు చూస్తాడు. ఏం రాలా జోర్దార్గా తయారైనావు
అన్న
ఎటు పోతున్నావు?
అన్న మా దోస్తుగాడు దుబాయ్కి వెళ్ళి వచ్చిండు, దావత్ పెట్టిండు నిజామాబాద్ నిఖిల్ సాయి.
మరి మంచిగా కొత్త బండి మీద పోతున్నావు, జోర్దార్గా తయారైనావు. మరి ఈ హెల్మెట్ రావు, నిన్ను చూసా బండి వచ్చిన.
ఏంది
హెల్మెట్ రా.
ఈ హెల్మెట్?
హెల్మెట్, దీని హెల్మెట్ అన్న, హెల్మెట్ కదా ఇది.
అన్న ఈ హెల్మెట్ పెట్టుకుని పోతే నన్ను ఎవడన్నా చూస్తాడు? అవునే, నా ముఖమంతా జిడ్డు జిడ్డు కాదు, నా నెత్తి క్రాఫ్ ఇప్పుడే మంచిగున్నది, ఇప్పుడే తెల్లటికలు మెల్లమెల్లగా పడుతున్నా, దాన్ని నల్ల రంగు వేస్తున్నా. ఈ వేసుకుంటే ఆయనతో తెల్లగావా? వీడికేం తెలిసే, ఆడు ఊళ్ళకెళ్ళి బయటకు వెళ్ళాడు, చెట్లకి రాడు, ఏడికి రాడు, పిచ్చపోడు.
ఓరే నీ మంచి కోసం ఇస్తున్నారా అది? కొత్త బండి పోతే ఇది పెట్టుకొని పో, నువ్వు మంచిగానే పోతావు హోంగా. ఎదురుగా వచ్చేటోడు మంచిగా రావాలని గ్యారంటీ లేదు కదా. ఏంది ఇట్లు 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 ఇట్లా అంటే ఏంది?
ఇగో ఇది పట్టుకో అన్నా, నన్ను ఎక్కడ నాకేమన్నా అయితే అనుకున్నావా?
ఏం
నాకేం కాదు, నా బాడీ ఐరన్ బాడీ. అయ్యో
అబ్బా ఓ అబ్బా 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 పోతే కానీ మరి డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీ ఇవన్నీ ఉన్నాయి అంటే ఏమన్నట్రా?
నేను అన్న, ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఇన్సూరెన్స్ పేపర్లు ఎందుకే మన తొర్లికొండలకు?
ఏ తొర్లికొండలో తోకలు ఉన్నాయా?
అది కాదే, వాళ్ళ పోలీసులు జక్రాన్పల్లి పోలీసులు నాపిరనుకో, మన పెద్దన పేరు ఆ పెద్దన పేరు చెప్తే అయిపోయి పోలీసులు ఇడిచిపెడతారు.
ఆపే. నిజం చెప్పినారా? నిజంగా కరెక్ట్. ఇప్పుడు ఏదైనా పోయి యాక్సిడెంట్ పెద్దల పేరు చెప్తే పడుతుంది, బండి మీద పడుతుంది.
అన్నా అది కాదు, నీ కాలు మొక్తా.
ఏంది?
అది కాదే, పోరాలు దావత్కు టైం అవుతున్నదే. కొంచెం మిడతపెట్టి ఎందుకే ఇట్లా తింటావు నెత్తి?
అంటే అంతే అంటావా? అంతే నడుస్తుంది అంటావు.
ఆ ఆ
బట్ సరే, కానీ బగ్గ తాగితే నువ్వు మళ్ళీ లొక్కలలో ఉండవు, అందుకే తాగద్దంట్లేను. ఫుల్ తాగురా, కానీ ఆడనే వండుకొని పొద్దున్న లేసిరా.
ఒక్క నిమిషము అన్నా, ఇవాళ సండే ఉన్నదని ఆల్రెడీ అక్కడ పెట్టుకున్నా ఒకటి బయట వేసుకుంటాను. ఏమనుకుంటున్నావు?
ఏంది ఏమో
ఆడికే తెలియదే. అడో ఇగో ఇగో గిటు గటు కొలి ప్యాకెట్ కూడా చూపిస్తున్నానే.
తెలియపాక తెలియదు నాకు.
కొలి ప్యాకెట్ చూపిస్తున్నా కాకతో
మరీ సోల పువ్వు దగ్గర ఏమో నీ మంచి కోసం చెప్తున్నా నేను, ఎందుకంటే నీ మీద ఆధారపడి భార్య పిల్లలు ఉన్నారు, ఇంటికి పెద్ద దిక్కు నువ్వు పోతే ఇల్లంతా ఆగమవుతుంది రా, అందుకని చెప్తున్నా, సరేనా?
అన్నా. సరేనే.
ఆన్నే వండుకొని పొద్దున్న సరే. అరే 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 అర్థమైందా? అరే చెప్పాక లేకపోతే చేయడం పడుతుంది నీ కర్మ. గంగ పడుకో.
ఆల్రెడీ క్వార్టర్ తెచ్చుకున్నానే, ఆల్రెడీ తాగుతున్నా. ఇక్కడ వాటర్ ప్యాకెట్ గిలాస మర్చిపోయిందే, ఏం చేయండి మరి? ఇదంతా ఉన్నది కచ్చగొట్టేస్తా. ఏమో మన తొర్లికొండలకి పెద్ద విషయం అయ్యింది. ఇది తాగి నిజామాబాద్ పోయినాక నీళ్ళు తాగుతా, అన్ని కడుపులే కదా కలిసేటి. ఎట్లుండాలనుకున్నావు? మన బండి మనము స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉండాలా. తొర్లికొండనా మజాగా చూపిస్తావు. అబ్బో ఎవ జడితిస్తున్నానే నేను. ఎవ ఆవు ఇంకా తాగుతావు. అబ్బా అవని మంచిగా దూపైతుంది. నిజామాబాద్ పోయినాక నీళ్ళు తాగుతా. కొంచెం ముంచుకుంటేనే వచ్చేటప్పుడు వణకత్తది. ఏమనుకో కరెక్ట్ తాగుతామే, తాగేటప్పుడు కరెక్ట్ లిమిట్ ఎంత ఉంటుందో అంతే తాగుతాము, ఎక్కడ తాగుతాము తక్కువ తాగుతాము. ఇప్పుడు కాదు మా దోస్తులు, లైట్ నో గ్రీన్ లైట్. ఈడ మన తొర్లికొండల బండి చాలా ఏంటంటే నిజామాబాద్ నిఖిల్ సాయి హోటల్ ముంగట నాగల. ఏమనుకుంటున్నావు? మన తొర్లికొండనా తొడగొట్టుడా చూపిస్తావు. పోబే పో హౌలే, మాది తొర్లికొండ బే, తొర్లికొండ హౌలే how stupid.
చూసినావా మన స్పీడ్కు ఎందరు పడిపోతున్నారు చూసినావా? ఆ గట్లుంటది మన స్పీడు. అవా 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 ఆడబడ్డనే ఓరేమో కంకర్లో పడ్డనే. అవ్వా నా బండి మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది అవ్వ నా వల్ల. ఓ అవ్వా అయ్యా అవ్వా ఇట్లా కాదే అవ్వలు అవ్వా ఓ లేడేమనే లేపేందుకు అవ్వల్లా అవ్వో లేపత్తలేదేమనే. అవ్వా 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 రక్తమే ఆడుతుంది అయ్యా, ఏం చేయాలని కాలు మోక్తా. అవ్వా ఇట్లా కాదు, ఆ దావత్ ఎటన్నా గంగలో పోని హాస్పిటల్ అయితే పోతా, ఫస్ట్ పానం అయితే కాపాడుకుంటా. ఆటో ఆటో అన్న నీ కాలు మోక్తా అన్నా.
हाँ, किधर जाना है भैया?
అన్నా చూసినావనే ఆల్రెడీ దెబ్బలు నా బండి తుక్కు తుక్కు అయిపోయింది అన్న.
हाँ
కొంచెము బొక్కలు దావు కనుక్కొని హాస్పిటల్ పోలి.
हाँ, 200 रुपए, 200 రూపాయలు అవుతాయి.
అన్నా గీడికి 10 కిలోమీటర్లు ఉన్నది కానీ ఒక 100 రూపాయలు తీసుకుని కాలు మొక్తా.
नहीं नहीं नहीं, 200 रुपया तुम्हारा मर्जी।
మరి 200 తీసుకో అన్న, ఏం చేస్తావు వీడి అవ్వా అవ్వ బయటనే అవ్వలా అవ్వా వచ్చినవా అవ్వా వచ్చినవా?
हाँ हाँ, बैठो बैठो। हाँ हाँ, उतरो।
అయ్యా ఇలా ఆదివారం కదా, డాక్టర్లు ఉంటారు, హైదరాబాద్ పోతారు. నాకు ఆ డాక్టర్ సీను నాయకు ఏది ఆర్థోపెడిక్ బొక్కల డాక్టర్ దగ్గరికి వచ్చినాం అవ్వా. ఓ డాక్టర్ సాబ్ ఏడున్నాడు డాక్టర్ సాబ్, నీ కాలు మొక్కుతా తొందరరా. సార్ తొర్లికొండ తొర్లికొండ చూసినావు కదా నువ్వు?
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఏమైంది సారు? కూర్చుంటున్నా సారు. అయ్యా నీ కాలు మొక్కుతా సార్, ఇప్పుడే నెత్తికి దెబ్బ తగిలింది సారు.
ఏమైంది? దెబ్బ తగిలిందా? ఏమయ్యా, నీ దగ్గర ఏదో మంచి ఫుల్ వాసన వస్తుంది, తాగినావా ఏంది?
అంటే సారు డాక్టర్ల ముంగట అబద్ధం చెప్పదు కానీ నేను ఒకటే పెగ్గుదైనా సరే మేము అబద్ధం ఆడము, తొర్లికొండలము సారు.
తాగినావా?
ఒకటే పెగ్గుదైన సారు.
అదే మరి బాగా వాసన వస్తుంది.
కూర్చుంటా సారు. అమ్మా అయ్యా అయ్యా నావా అవ్వ చూడు సారు, అయ్యో ఎంత పని అయిపోయానే
అయితే నువ్వు తాగి డ్రైవింగ్ చేసినావా?
అయ్యా. ఏం లేదు సార్, తాగుడంటే ఒకటే పెగ్గుదైన సారు తొర్లికొండకి వెళ్ళేటప్పుడు నావా. అయ్యా చూడు సారు కొంచెము నాది
గాలి పీల్చుకో.
గాలి పీల్చుకుంటున్నా సారు.
ఏ ఇక్కడ తగిలింది? అబ్బాబాబాబా, నెత్తి పగిలిపోయింది కదయ్యా.
సారు ఏం చేయాలి సారు?
కుట్లు వేయాల, కుట్లు.
కుట్ల కుట్లు అంటే కొంచెం మత్తు సూది ఇచ్చేయి సారు కుట్లు.
నువ్వు ఇప్పటికే మత్తు తాగినావు, మస్తు మత్తున్నది. మత్తు సీదిస్తే ఆయనతో ఎక్కదయ్యా నీకు.
ఎక్కదా? ఓర్చుకోనా?
ఓర్చుకో మరి.
ఓర్చుకుంటా సార్, నా బతికెప్పుడు ఓర్చుకున్నాడే నీ అవ్వా.
కుట్లేస్తా.
ఎయ్యు సారు ఎయ్యు. అవ్వా అయ్యా సారు కొంచెం వెయ్యి సారు, మెల్లగా నీ కాళ్ళు మొక్తా. మా తొర్లికొండ అంతా నీ పేరు చెప్పుకుంటాం అయ్యా. అవ్వలు నొత్తుంది సారు, నొత్తుందయ్యా, నొత్తుందయ్యా, అవ్వా అవ్వా. అవ్వా అవ్వా.
కుట్లేసుడు అయిపోయింది, ఓర్చుకో, పట్టి కడతా.
అయ్యా పట్టికట్టు సారు, పట్టికట్టు, నీ కాలు మొక్తా. మా అన్న చిలుక చెప్పినట్టు చెప్పిండు, హెల్మెట్ పెట్టుకోరా, హెల్మెట్ పెట్టుకోరా అంటే తింటావా? అయినా సోకని పోతే బాగైతుంది అవ్వా, పెద్దలు మామూలు చెప్పలేరు. అవ్వా ఇట్లా సారు, నీ కాలు మొక్తా. అవ్వా ఓరి నాయనో, డాక్టర్ కొత్త డాక్టర్ అయ్యో నావు కటుకు ఇట్లనే కావాలంటారే నీ తెల్లది.
బాబు ఇంకెక్కడ తగిలిన దెబ్బలు?
ఇంకా చేతుకు తగిలింది అని. అమ్మా నీ కాలు మోగుతా చెప్పవ్వా. ఓ నరసవ్వా నవ్వకవ్వా. ఓరి అవ్వా, ఇది అవ్వా.
ఓర్చుకో ఓర్చుకో. కానీ మరి నువ్వు తాగి వాహనం నడిపినావు, తప్పు.
అవుతారు.
మరి హెల్మెట్ పెట్టుకోవద్దా?
హెల్మెటా? హెల్మెట్ అది అద్దం పలిగిపోతే రిపేర్కి ఇచ్చిన సారు, రిపేర్కి ఇచ్చిన.
హెల్మెట్ రిపేర్కి ఇచ్చినావా?
అవును సారు, అది అద్దం పలిగిపోతే మా వాడికి చేసుకురమ్మని ఆరుమూరికి ఇచ్చిన సారు. మేము అబద్ధం ఆడం సారు, తొర్లికొండలము, తొర్లికొండలము.
నీ అవ్వ.
కొంచెం గట్టు సారు, నీ కాలు మొక్కుతావు. మా అన్న చిలుక చెప్పినట్టు చెప్పిండు, ఏసమని ఏతే ఎంత పెద్ద ఏసమాయ నావు పన్నేదు, అన్ని బందు, అన్ని బంద్ అవుతాయి అవ్వా. ఇక మామూలు స్పీడ్ ఆయనే అవ్వా, ఇంకా గోంత ఎక్కడ స్పీడ్ పోతే నెత్తి పలిగుతుంటేనే అవ్వు. అబ్బాయి ఇది వెంటనే మా వాళ్ళు గ్రూప్లో పెడతారు, యాక్సిడెంట్ అయిందంటే ఇప్పుడు వెంటనే నిమిషాలు పెట్టేస్తున్నారే. ఆల్రెడీ ఫోన్ చేసిరు కావచ్చు మా వీడియోలకు. అవ్వో
నీ పేరు విక్రమా?
నా పేరు విక్రమ్, తొర్లికొండ స్టార్ని సారు, రవితేజ.
ఇగో
అత్తడు ఆగమ్మ సారు, మావాడు అత్తడు ఊర్లోకి వెళ్ళి పెద్ద మనుషులు.
ఓన్ లేరా మీకు?
అత్తున్నాడు అయ్యా, అత్తున్నాడు, అత్తున్నాడు.
ఇంకా మంచిదైపోయింది. ఇక మొత్తం తల పగిలి మెదడు బయటకు వస్తుండే.
అవ్వో
హెల్మెట్ పెట్టుకోలేవు, ఇంకా పెట్టుకోలేవు, ఇంకా జర ప్రమాదం జరిగిన వాటికే మొత్తం తల పుచ్చలేసిపోయి ఇదైపోతుండే.
అవ్వో. వచ్చింది సార్, వచ్చిందయ్యా.
ఎవరు వచ్చారు? ఏమయ్యా మీ మనిషా?
మా
ఏమైతే ఇట్లనేనా తాగి బండి నడిపించడు మీ తమ్ముడు? ఫుల్ మద్యం తాగిండు, బండి నడిపించిండు, పడ్డాడు, తల పగిలిపోయింది, కుట్లేసిన. మరి మీ ఊళ్ళే హెల్మెట్లు పెట్టుకొని నడిపియారా?
ఎందుకు పెట్టుకోరు సార్? పెట్టుకుంటారు, పెట్టుకుంటారు, పెట్టుకుంటారు.
పెట్టుకుంటారా? మరి యా
కానీ బండికి వెనక పెట్టుకుంటారు.
అందుకేనా ఆ బండికి అట్లా వెనుక పెట్టుకొని ఇగో చూడు, మీ వాడు మీ తమ్ముడు అవుతాడు, తల పగిలిపోయింది.
కాదు సార్, నేను చెప్పిన పోయేటప్పుడు చెప్పిన హెల్మెట్ పెట్టుకొని పోరా, హెల్మెట్ పెట్టుకొని పోరా అంటే పోలేదు.
అవ్వా.
చెప్పని తినకపోతే సడన్గా చూస్తానని చెప్పి మా డాడీ.
ఇగో మీ వాడికి బలమైన గాయాలు తగిలినాయి, మళ్ళా చేతి కూడా ఫ్రాక్చర్ అయింది, కొద్దిగా గారి కట్టేసిన.
యూత్ అందరికీ జక్రాన్పల్లి పోలీస్ స్టేషన్ తరఫున ఏఎస్ఐ వెంకట్ కుమార్ తెలియజేయండి. ఏమంటే ఇప్పుడు మన సార్ చెప్పినట్టు మన నిజామాబాద్ కమిషనరేట్ సిపి గారు ఐపీఎస్ బృందాన్ని మన తొర్లికొండకు పంపించినారు. ఎందు విషయం అంటే మొన్ననే రీసెంట్లీ మన తొర్లికొండ ఒక వ్యక్తి మొన్ననే ఒక 2-3 ఒక వారం కిందట ఇక్కడ ఒక కారు బోల్తా పడి చనిపోయినాడు. అది మీకు అందరికీ తెలుసు కదా. అందుకోసమే ఇక్కడ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. దయచేసి అందరూ తూచా తప్పకుండా హెల్మెట్ ధరించవాలను. హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలా, ఇన్సూరెన్స్ ఉండాలి, లైసెన్స్ ఉంచుకోవాలి. రాంగ్ రూట్ చాలా మంది మన వాళ్ళు ఇంతవరకే 2 నిమిషాలు ఒక 5 నిమిషాలని రాంగ్ రూట్ వెళ్తున్నారు. రాంగ్ రూట్ దయచేసి రాంగ్ రూట్ వెళ్ళకండి. మేము ఎంత చెప్పినా కూడా, మేము ఎన్ని ఫైన్లు వేసినా కూడా మీరు దాని మీద ఏం మాత్రం దృష్టి పెట్టలేదు. ఏమంటే పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, మా ముఖం చూస్తలేరు అని చెప్తున్నారు. దయచేసి రాంగ్ రూట్ వెళ్ళకండి. రాంగ్ రూట్ చాలా మటుకు అంటే మన జక్రాన్పల్లి మండల్ ఒక తొర్లికొండనే కాదు, ప్రతి గ్రామం విలేజ్ వాళ్ళు రాంగ్ రూట్ వెళ్తున్నారండి. ఈ రాంగ్ రూట్ చేయడం వల్ల ఆపోజిట్ వచ్చిన వాడు ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంది, మీకు దెబ్బలు తగులుతాయి, లేకుంటే ఇంకేమైనా కానీ ప్రమాదం జరుగుతుంది. రాంగ్ రూట్ అనేది రాకండి. ఇప్పటికి కూడా చెప్తున్నాము, రాంగ్ రూట్ ఎక్కువ వస్తున్నారు. మన అలవాటు కావద్దంటే తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకుని. తల్లిదండ్రులు ఎప్పుడైతే పిల్లల్ని జాగ్రత్త తీసుకుంటాడో వాని భవిష్యత్తు బాగుంటుంది. లేదా తర్వాత ఇబ్బంది పడే తల్లిదండ్రులే. ముఖ్యంగా ఈ రోజుల్లో గంజాయికి యూత్ పిల్లలు బాగా అలవాటైనారు. ఫస్ట్ సిగరెట్ అని తాగుతుండ్రు, సిగరెట్ పోయి మెల్లిగా దాంట్లో గంజాయి పొడి వేసుకొని గంజాయి తాగడం మొదలు పెడతారు. ఒక్కడు పోయి నలుగురిని జరగొట్టే గంజాయి గురించి మాత్రం చెప్తున్నాం. గంజాయి చాలా జాగ్రత్తగా ఉండాలా. గంజాయి మీద మీరు మాత్రం పిల్లలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళను గట్టిగా నిలదీసి మాట్లాడాలి, ఏం కాదు.